పల్నాటి వీరుల మహోత్సవాలు మత సామరస్యానికి, కుల వివక్ష నిర్మూలనకు ప్రతీక అని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. పల్నాటి వీరారాధనోత్సవాలు వేలాది మంది జనసందోహం నడుమ ఉత్సాహభరితంగా జరుగుతున్నాయి. పల్నాడు జిల్లా కారంపూడి కేంద్రంగా 5 రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో భాగంగా మూడో రోజైన సోమవారం చాపకూడు, మందపోరు కార్యక్రమాలను నిర్వహించారు. ఎమ్మెల్యేలు బ్రహ్మారెడ్డి, చదలవాడ అరవిందబాబు, యార్లగడ్డ వెంకట్రావు, పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షుడు కొమ్మాలపాటి శ్రీధర్, మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్, కలెక్టర్ అరుణ్ బాబు తదితరులు ఉత్సవాలకు హాజరయ్యారు. కుల, మత, వర్గ వైషమ్యాలను తొలగించి సర్వమతాలను ప్రోత్సహించేలా చాపకూడు సిద్ధాంతాన్ని బ్రహ్మనాయుడు ప్రతిపాదించి అమలు చేశారని నేతలు గుర్తు చేసుకున్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు చాపకూడు కార్యక్రమంలో పాల్గొని సహపంక్తి భోజనం చేశారు. అనంతరం ఎద్దుల పోటీలను వీక్షించారు. పల్నాడును అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు తమ వంతు కృషి చేస్తామని నేతలు తెలిపారు.
అన్ని విధాలుగా పల్నాడులో ఆకలంటే ఒక ముద్ద పెట్టే అలా ఆ విధానం మొదటి నుంచి ఉంది కూడా. ఇది వెంటిలేటర్ మీద ఉన్న కేసు ఈ పల్నాడు ప్రాంతం అనేది. ఈ రోజుకి వెనకబడిన తండాలు, మరి వైద్యానికి దూరంగా ఎక్కడో మరి అడవుల్లో బతుకుతున్న వాళ్ళ సమాజం కూడా ఈ రోజు వరకు కూడా ఉంది. అటువంటి ప్రాంతం ముందుకు తీసుకుపోవాలి. ఇక్కడ కక్షలు కార్పణ్యాల పట్ల నాకు ఆసక్తి లేదు. 60 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాం. మా నాన్నగారు ఎమ్మెల్యేగా చేశారు, అమ్మగారు ఎమ్మెల్యేగా చేశారు. ఆస్తులు పోగొట్టుకున్నామే తప్పితే ఎక్కడా సంపాదించాలని ఆలోచన చేయలేదు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఒకటే ఆలోచన. అందులో మరి నాకు పెద్దలు కృష్ణదేవరాయలు గారు కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ పల్నాడు ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో నిలుపుతాము.